నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. బీజేపీ వల్లే గెలిచాను అన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆ వార్త రాసిన జర్నలిస్టు తోట సురేందర్ రెడ్డి మీద అక్రమంగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ జర్నలిస్టు తోట సురేందర్ రెడ్డి మీద పెట్టిన అక్రమంగా పెట్టిన case S C S T case withdraw చేసుకోవాలని బోయిన్పల్లి పోలీసులకు వినతి పత్రం ఇచ్చిన బీఆర్ఎస్ నాయకుడు మన్నే క్రిషాంక్.
నాకు బీజేపీ టికెట్ ఇప్పించినందుకు సభాముఖంగా రామకృష్ణ గారికి ధన్యవాదాలు చెప్తున్నా. ఆయన టికెట్ చెప్తే ఎమ్మెల్యే కాకపోతే అలా పోటీ చేస్తేనే ఈ రోజు మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. దానికి నేను న్యాయమూర్తులు ఉన్నా కానీ రాజకీయంగా అన్ని అవుతుంటాయి. Thank you.
ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ లో ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యే బహిరంగంగా అందరి ముందు, వీడియోల ముందు భారతీయ జనతా పార్టీ నాయకులను ప్రశంసిస్తూ వాళ్ళ వల్లనే ఇవాళ గెలిచిండు అని చెప్పుకుంటున్న దాన్ని, ఆ వీడియో కూడా ఉన్నది, దాన్ని ఆంధ్రజ్యోతి విలేఖరి పత్రికలో రాసినందుకు తన మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టింది. తోటా సుధీర్ అనే ఆంధ్రజ్యోతి పత్రికకు చెందిన విలేఖరి తన వృత్తి ధర్మం పాటిస్తూ జరిగిన అంశాన్ని కాంగ్రెస్ ఎమ్మెల్యే కంటోన్మెంట్లో శ్రీ గణేష్ బీజేపీ నాయకులను ప్రశంసించారు, మీ వల్లనే గెలిచినాము అని చెప్పిన ఏదైతే ప్రకటన ఉందో దాని తర్వాత కక్షపూరితంగా మరి తన మీద త్రీ ఫిఫ్టీ త్రీ బిఎన్ఎస్ మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్ ని ఇవాళ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ లో ఆ విలేఖరి మీద పెట్టడం చాలా దారుణం, ప్రజాస్వామ్యానికి పత్రికా స్వేచ్ఛకు వ్యతిరేకం. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ విలేఖరి, ఆంధ్రజ్యోతి విలేఖరి అయిన తోటా సుధీర్ గారి పక్షాన నిలబడ్డానికి ఇవాళ బోయిన్పల్లి ఇన్స్పెక్టర్ గారిని కలిసి తక్షణమే ఈ కక్షపూరిత కేసును వెనక్కి తీసుకోవాల్సిందిగా, విత్డ్రా చేసుకోవాల్సిందిగా. ఇందులో చాలా స్పష్టంగా వీడియో ఎవిడెన్స్ ఉన్నది. అసలు ఇది కక్షపూరిత కేసు. దారుణం ఏంటంటే ఆయనను టార్గెట్ చేయడానికి ఇవాళ రేపు పత్రికల్లో ఇలాంటి వార్తలు రాయకుండా, కాంగ్రెస్ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఒక్క వార్త కూడా, వాస్తవాలను కూడా రాయకుండా ఒత్తిడి పెట్టడానికే ఈ కేసును పెట్టిరు. కాబట్టి దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. రానున్న రోజులు కూడా మేము విలేకరులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ కేసుని వెనక్కి తీసుకునేంత వరకు కంటోన్మెంట్ లో ఉన్న జర్నలిస్టులందరూ కూడా దయచేసి ఐక్యంగా పోరాటం చేసి వాళ్ళ సోదరుని కోసం, తోటా సుధీర్ గారి కోసం పోరాటం చేసి పోలీస్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే తన మీద పెట్టిన ఎస్సీ ఎస్టీ కక్షపూరిత కేసుని వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.